Alhamdulillah.
Hi అండి, హలో. ఏంటి ప్రతిసారి ఈ పిల్ల ఇదే డ్రెస్లో వస్తుంది అనుకుంటున్నారా? కానీ ఒక్కరోజే తీసామండి ఈ వీడియో. కానీ ముందు ముఖ్యం డ్రెస్ కాదు కదా, వర్క్ కాబట్టి నా వర్క్ సెన్స్ని చూడండి, డ్రెస్ సెన్స్ని చూడొద్దు. అంతకుముందు డ్రెస్ సెన్స్ గురించి నాకు బ్యాడ్ కామెంట్ వచ్చిందని చెప్తున్నాను ఫస్టే. బ్యాడ్గా ఎవరు పెట్టొద్దు, నీకు డ్రెస్సులు లేవా ఏమీ లేవా అని చెప్పేసి ఎవ్వరూ పెట్టొద్దు, సరేనా? నాకు డ్రెస్సులు బొచ్చెడు ఉన్నాయి, కాకపోతే నేను చేసే వర్క్ను బట్టి నేను ఇలా చేయాల్సి వస్తుందన్నమాట. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఒక డ్రెస్ చూపిస్తాను. ఇదనమాట శారీ అనమాట. ఇది ఆర్గంజా స్టైల్లో శారీ, అంటే ఓల్డ్ శారీ. చూసారు కదా ఎంత క్రష్గా ఉందో, చాలా బాగుంది. నేనైతే ఈ స్టైల్ అయితే స్టిచ్ చేశాను అనమాట, సింపుల్గా. చూసారా, ఫ్రంట్ అయితే ఇలా ముత్యాల వరకు లేసేసాను, బ్యాక్ సైడ్ అయితే ఇలా వేసాను అనమాట. ఐరన్ చేయాలి ముడత అంటే మనం మనం కట్ చేసేటప్పుడు ప్లస్ కుట్టేటప్పుడు బాగా అణిగింది. ఐరన్ చేయకుండానే ఇస్తున్నాను. ఏమికేంటంటే కంగారు ఎక్కువ అనమాట. అంటే కంగారు అంటే అమ్మో నా డ్రెస్ అయిందో లేదని ఉరికొస్తుంది ఏమని చెప్పేసి ముందే మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే హ్యాండ్స్కి ఫిష్ కట్ అయితే పెట్టాను అనమాట. బ్యాక్ సైడ్ అయితే నేను ఓన్లీ సింపుల్గా ఇలా అయితే ఇచ్చాను చాలు అని చెప్పేసి. సేమ్ మొత్తం ఇదే ఉంది కాబట్టి మనం ఏది మోడల్ చేసినా బాగోదు కాబట్టి నేనైతే ముత్యాల వరకు లేస్ అయితే వేసాను అనమాట. కానీ ఆమెకి బాగా నచ్చింది, వస్తుందన్నమాట తీసుకెళ్ళటానికి. అంది వేలో ఉంది, ఫోన్ చేసింది, అందుకని చెప్పి వీడియో చేద్దామని చెప్పాను. ప్లీజ్ నచ్చితే ఈ డ్రెస్ లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మరెన్నో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.